అందరికీ నమస్తే అండి. తమిళ అగ్ర హీరో విజయ్ ఒక కీలక ప్రకటన చేశారు. త్వరలో రిలీజ్ అవ్వబోతున్న జననాయకన్ సినిమానే తన ఆఖరి సినిమా అని, ఇక సినిమాల్లో నటించనని, పూర్తిగా రాజకీయ జీవితంలోనే నెక్స్ట్ 30 సంవత్సరాలు కూడా ప్రజా జీవితంలోనే, రాజకీయ జీవితంలోనే ఒక నాయకుడిగానే ఉంటాను అని ప్రకటించారనమాట. సో ఇది ఖచ్చితంగా కీలకమైన ప్రకటన. అంటే ఒక సినిమా స్టార్, సినిమా హీరో రాజకీయాల్లోకి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ ప్రకటన చేస్తారు. చిరంజీవి గారు కూడా 2009లో ఆయన పార్టీ పెట్టినప్పుడు, 2008లో ఆయన పార్టీ లాంచ్ చేసినప్పుడు, అంతకుముందే శంకర్ దాదా జిందాబాద్ సినిమా తీశాక అనుకుంటా ఆయన ఇదే నా లాస్ట్ సినిమా అని చెప్పారు. మేబీ నాకు సరిగ్గా గుర్తులేదు, టైం అయితే అదే, సినిమా ఏది లాస్ట్ అనేది నాకు గుర్తులేదు. ఆ తర్వాత ఆయన మళ్ళీ పాలిటిక్స్లోకి వెళ్ళి కొంత ఫెయిల్యూర్ అయిన తర్వాత, కేంద్ర మంత్రి అయిన తర్వాత మళ్ళీ బ్యాక్ స్టెప్ వేసిన తర్వాత శంకర్ దాదా ఖైదీ నెంబర్ 151 తీసినట్టున్నారు కదా. అంటే సో నాకు కరెక్ట్గా గుర్తులేదు, మేబీ అటు ఇటుగా కరెక్ట్ అయి ఉండొచ్చు. సో ఇప్పుడు విజయ్ కూడా తన సినిమా లాస్ట్ సినిమా జననాయకన్ అని చెప్పారనమాట. ఈ సినిమా దాదాపుగా 300 కోట్ల బడ్జెట్తో రూపొందుతోంది, త్వరలో రిలీజ్ అవబోతోంది. నిజానికి విజయ్ ప్రీవియస్ సినిమాలు అంత భారీ సక్సెస్లు ఏమీ లేవు. ఇప్పుడు the goat life ఉంది, the GOAT, the greatest of all time, ఆ సినిమా మిక్స్డ్ టాక్ వచ్చింది, డబ్బులు కమర్షియల్గా అంత సక్సెస్ కాదు. అంతకుముందు వచ్చిన లియో అది కూడా మిక్స్డ్ టాక్ వచ్చింది. అండ్ బీస్ట్ కూడా అలాగే ఉంది. అండ్ వారసుడు, వంశీ పైడిపల్లి డైరెక్షన్లో వచ్చిన వారసుడు కూడా పూర్తి స్థాయి సక్సెస్ అయితే కాదు, కాకపోతే సేఫ్ జోన్, కమర్షియల్గా సేఫ్ జోన్లో ఉంది. సో ఈ జననాయకన్ ఎంతవరకు హిట్ అవుద్ది అనేది పక్కన పెడితే, ఇది పూర్తిగా తన పొలిటికల్ లైఫ్కి ఉపయోగపడేలా ఆయన కథ అంతా కూడా డిజైన్ చేసుకున్నారంట. సో నిజానికి విజయ్కి తెలుగులో ఫ్యాన్ బేస్ ఎలా ఉంది ఏంటనేది తెలియదు, కానీ తమిళనాడులో విపరీతమైన ఫ్యాన్ బేస్ ఉంది. తమిళనాడులో రజనీకాంత్ తర్వాత ఆ స్థాయిలో కమర్షియల్ సక్సెస్ మాస్లోకి వెళ్ళిన హీరో విజయే. తమిళనాడులో ఎంతోమంది హీరోలు ఉండొచ్చు, సూర్య, కార్తీ అండ్ శివకార్తికేయన్, ఇప్పుడు వచ్చిన శివకార్తికేయన్, ఉదయనిధి స్టాలిన్ అండ్ కమల్ హాసన్ గారు, విక్రమ్ లాంటి పెద్ద పెద్ద స్టార్లు ఎంతమంది ఉన్నా సరే విజయ్ కమర్షియల్గా ఒక పీక్స్కి వెళ్ళాడనమాట. మళ్ళీ అతను తీసిన సినిమాలు కూడా పెద్ద, మనం చూస్తే ఆ సినిమా లిస్టులు చూస్తే ఓ ఇవేనా అనుకుంటాం. ఒక్కడు సినిమా రీమేక్, అండ్ నువ్వు వస్తానంటేనే వద్దంటనా రీమేక్, అది కాదు, Pokiri remake and Badri cinema. అంటే మన తెలుగులో సక్సెస్ అయిన చాలా సినిమాలను అతను తమిళ్లో రీమేక్ చేసి సక్సెస్ అయ్యాడు. అవి మళ్ళీ మనం చూస్తే చిరాకుగా ఉంటుంది, అసభ్యంగా ఉంటుంది ఆ డైలాగ్ డెలివరీ అదంతా చూస్తే. కాకపోతే తమిళనాడు వాళ్ళకి అదే కొత్త ట్రెండ్, ఫ్యాషను బాగా యాక్సెప్ట్ చేశారు, అతను నెత్తిన పెట్టుకున్నారు, వందల కోట్లు కురిపించారు ఆ సినిమాలకి. మన తెలుగు సినిమాల్లోనే సినిమా హీరో అంటే ఒక 20% వరకు పిచ్చి ఉంటుంది.
100 మంది అభిమానుల్లో 20 మందికి పిచ్చి ఉంటుంది. కానీ తమిళనాడులో 100 మంది అభిమానుల్లో 80 మందికి పిచ్చి ఉంటుంది. సో వాళ్ళు సినిమా హీరో కోసం ఏమైనా చేస్తారు, డబ్బులు లెక్క చేయరు, కొన్ని పదుల సార్లు సినిమాలు చూస్తారు, సొంత ఆస్తులు అమ్ముకొని మరీ సినిమాని నిలబెడతారు, అంత పిచ్చోళ్ళు ఉంటారనమాట. సో ఆయన ఇప్పుడు సినిమాలు పక్కన పెట్టుకోదు, పూర్తిగా ఆపేసి రాజకీయ నాయకుడిగా అడుగెడుతున్నారు. సో ఆయన పొలిటికల్ లైఫ్ ఎలా ఉంటుంది? నిజానికి ఆయన పాలిటిక్స్లోకి రాకముందే 2009 నుంచి తన అభిమాన సంఘాలను యాక్టివేట్ చేస్తూ వచ్చాడు. 2015లో అనుకుంటా, 2015 కాదు, 2022లో తమిళనాడులో జరిగిన లోకల్ బాడీ ఎలక్షన్స్లో విజయ్ అభిమాన సంఘాలు పాల్గొని 115 సీట్లు గెలిచారు. సో దాంతో వాళ్ళకి ఒక ఇంప్రెషన్ క్రియేట్ అయింది, ఒక ఐడియా వచ్చింది, దాన్ని ఎలా ఫేస్ చేయాలి, ఎలా డీల్ చేయాలని. ఆ తర్వాత విజయ్ ఏం చేశాడంటే చాలా జాగ్రత్తగా జిల్లాల వారీగా తన అభిమాన సంఘాలని రాజకీయంగా యాక్టివేట్ చేస్తూ వచ్చాడు, ఇంటర్నల్గా ప్రజలకు దగ్గరగా చేస్తూ వచ్చాడనమాట. పొలిటికల్గా ఒక స్ట్రాటజీ ఇచ్చాడు. సో దాన్ని బిల్డ్ చేసుకుంటూ వచ్చి 2024 ఫిబ్రవరి నెలలో తను రాజకీయ పార్టీ పెట్టబోతున్నట్టు ప్రకటించి, ఆ పార్టీ పేరు కూడా ప్రకటించి, ఆ పార్టీ సింబల్ ఇవన్నీ కూడా చెప్పాడు. ఆ తర్వాత ఆయన బహిరంగ సభలు పెడుతూ పెడుతూ ఈ మధ్య ఒక 4 నెలల కిందట, 3 నెలల కిందట కరూరులో ఒక మీటింగ్ పెట్టినప్పుడు బహిరంగ సభలో జరిగిన తొక్కిసలాట కారణంగా జనం చనిపోవడంతో ఆయన కాస్త బ్యాక్ స్టెప్ వేయాల్సి వచ్చింది. అతను వేసిన బ్యాక్ స్టెప్ అక్కడ స్టాలిన్ ప్రభుత్వానికి అవకాశం ఇచ్చింది, బీజేపీకి మరో అవకాశం ఇచ్చింది. ఇప్పుడు ఏంటంటే అక్కడ ఉన్న ఆప్షన్స్ రెండే. విజయ్ ఒంటరిగా పోటీ చేయాలి. ఒంటరిగా పోటీ చేస్తే ఏం జరుగుద్దో చెప్పలేం, ఎందుకంటే దానికి ముందు కమల్ హాసన్ గత ఎన్నికల్లో దారుణంగా దెబ్బతిని ఉన్నాడు. అంతకుముందు విజయకాంత్, ఈవెన్ రజనీకాంత్ గారు లాంటి పెద్ద స్టారే రాజకీయాల్లోకి రావాలని చివరి అడుగు వేసి మరీ ఆపేశారు, రాకుండా చాలా జాగ్రత్త సేఫ్ జోన్లో ఉన్నాడు. కానీ విజయ్ రిస్క్ తీసుకున్నాడు. అలా రిస్క్ తీసుకున్నప్పుడు సింగిల్గా పోటీ చేస్తే తనకు ఒకవేళ గెలవలేదు అనుకోండి, నామమాత్రపు సీట్లో వచ్చాయనుకోండి, అదొక పరువు పోద్ది, పేరు పోద్ది, డబ్బులు పోతాయి, మళ్ళీ భవిష్యత్తు మీద ఒక గందరగోళం ఉంటుంది. అదే కాస్త ప్లాన్డ్గా పొత్తుల ద్వారా వెళ్తే మంచిదేమో అని కొంతమంది వ్యూహకర్తలు సూచించడంతో ఆయన BJP and Anna DMK and TVK ఈ మూడు పార్టీలు కలిపి వచ్చే ఎన్నికల్లో డిఎంకే మీద పోటీ చేయాలని చూస్తున్నారు. డిఎంకే అంటే ఇండియా కూటమిలో ఉంది కాబట్టి కాంగ్రెస్ డిఎంకే కలిపి పోటీ చేస్తాయి. సో ఇటువైపు మాత్రం Anna DMK, BJP, TVK, Vijay party కలిపి పోటీ చేయాలనే ప్లానింగ్లో ఉన్నారు. ఒకవేళ అదే జరిగితే కొంత సక్సెస్ ఫార్ములా అనే అనుకోవచ్చు. సో చూడాలి ఏం జరుగుద్ది అనేది చూడాలి. కానీ విజయ్ మాత్రం తన పార్టీ ప్రకటన సందర్భంగాను ఆ తర్వాత జరిగిన అనేక సభల్లో కూడా ఏ పార్టీతోనూ పొత్తు ఉండదు, మన రాజకీయ ప్రత్యర్థి డిఎంకే, మన సైద్ధాంతిక ప్రత్యర్థి బీజేపీ అని ఆయన చెప్పాడు. కానీ ఇప్పుడు ఖచ్చితంగా పొత్తు పెట్టుకోవాల్సి వస్తుంది బీజేపీతో. చూద్దాం, తమిళనాడు పాలిటిక్స్ రాబోయే 3-4 నెలల్లో చాలా ఆసక్తిగా మారబోతున్నాయి. Thank you.